కాలం ప్రతిదీ గమనిస్తూనే ఉంటుంది బ్రదర్. ఎప్పుడు ఎవడి తాట ఎలా తీయాలో ప్రకృతికి తెలుసు. ఒకరోజు నువ్వు గెలవచ్చు, ఒకరోజు నువ్వు ఓడొచ్చు. కానీ నువ్వు నిజంగా నిజాయితీ పరుడు అయితే ఏం కాదు, కానీ నువ్వు నిజంగా అవినీతి పరుడు అయితే, మోసపూరితమైన ఆలోచనలే నీలో ఉంటే ఖచ్చితంగా ప్రకృతి ఎక్కడో చోట ఏదో విధంగా నిన్ను దోషిగానే నిలబెడుతుంది. ఎస్, andhra pradesh మాజీ ముఖ్యమంత్రి Ys Jagan Mohan reddy గారి దారుణ ఓటమి అనంతరం జరుగుతున్న రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలన్నీ గమనిస్తూనే ఉన్నాం. కూటమి ఏ రకంగా అధికారంలోకి వచ్చిందో, ఏ రకంగా జెండలు జతగట్టి ఒక్కటయ్యారో అందరూ గమనిస్తూనే ఉన్నారు. కట్ చేస్తే లోక్సభ పార్లమెంట్ సమావేశాలు చాలా జోరుగా జరుగుతున్నాయి. ఎంత జోరుగా అంటే రాహుల్ గాంధీ వర్సెస్ దేశ ప్రధాని మోదీ వైపు ఇరువురు కూడా నువ్వా నేనా అనే తట్టుగానే మాటల యుద్ధంతో కొనసాగుతున్నారు. ఇలాంటి తరుణంలో andhra pradesh రాజకీయం వైపున గురిపెట్టి బాణం సంధించిన వ్యక్తి ఇప్పుడు ఏకంగా TMC MP Kalyan Banerjee. All India Trinamool Congress party రాజకీయ నాయకుడు ఇతను. కళ్యాణ్ బెనర్జీ గారు 2019 భారత సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా సెరంపూర్ నుంచి ఎంపీగా ఘన విజయం సాధించారు. గతంలో కళ్యాణ్ బెనర్జీ ఇదే నియోజకవర్గం నుంచి 16వ లోక్సభకు ఎన్నికయ్యాడు. కళ్యాణ్ బెనర్జీ చాలా రాజకీయంలో చాలా దిట్ట, గొప్ప మనిషే, మంచి పేరున్న మంచి రాజకీయ నాయకుడే. తాజాగా ఈయన పార్లమెంట్ వేదికగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెను దుమారం కాదు, ప్రకంపనలు రేపుతున్నాయి. ఎందుకంటే andhra pradesh రాష్ట్రం ప్రస్తుతం ఉన్న chandrababu గారిని టార్గెట్గా పెట్టుకొని ఆయన చేసిన వ్యాఖ్యలు ఎంత నిజమో అన్నది ఇదిగో దీన్ని బట్టే అర్థమవుతుంది. మనం ఎంత చెప్పుకున్నా తక్కువే బాస్, పక్కవాడు వచ్చి చెబుతూనే దాని వాల్యూ, దాని క్రెడిబిలిటీ బాగా పెరుగుతుంది. సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పిన విషయాలు ఇప్పుడు కళ్యాణ్ బెనర్జీ సాక్షాత్తు పార్లమెంట్ సాక్షిగా వెల్లడించే ప్రయత్నం చేశారు. ఇక్కడ కళ్యాణ్ బెనర్జీ గారు రెండు విషయాలను చాలా క్లుప్తంగా వివరించారు. ఒకటి, కేంద్రంలో అధికారంలోకి రావడానికి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఏ రకంగా అవినీతి పరులతో చేతులు కలిపింది అనే దానిపై ఆయన మాట్లాడారు. ఇక రెండోది, సరిగ్గా ఎన్నికలకు ముందే ఇటు దేశ ప్రధాని మోదీ, అటు అమిత్ షా ఇద్దరు కూడా స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టండి, పెట్టుబడులు పెట్టండి అని ముందుగా చెప్పడం, ఆ తర్వాత 31 లక్షల కోట్లు ఆవిరి చేయడం, ఇదంతా కూడా పెద్ద స్కామ్ అంటూ ఏకంగా కళ్యాణ్ బెనర్జీ సంచలన వ్యాఖ్యలు చేసుకొచ్చారు. అసలు ఆయన ఏమన్నారు ఒక్కసారి క్లుప్తంగా మీకు మీ ముందుకు వీడియోనే తెస్తాము. అంతకుముందు ఒక్కసారి ఆయన ఏమన్నారో మా నోటి నుంచి కూడా చెబుతాం. లోక్సభలో chandrababuపై టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ గట్టిగా నిప్పులు చెరిగారు. chandrababu naiduను ఈడీ, సిబిఐ ఎందుకు అరెస్టు చేయట్లేదు, ఆయన అవినీతి పరుడు కాదా అంటూ ప్రశ్నించారు. ఆయనపై కేసులు ఎందుకు పెండింగ్లోనే ఉన్నాయి అంటూ నిలదీసేశారు. ప్రభుత్వం ఏర్పాటు కోసం ఏకంగా అవినీతి పరులతో చేతులు కలుపుతారా అంటూ మోదీని కడిగి పారేశారు. chandrababu, అజిత్ పవార్, Patel లాంటి వారు బీజేపీతో చేతులు కలిపితే వారిపై కేసులను కేవలం వాషింగ్ మిషన్లో వేసినట్లేనని, బీజేపీతో చేతులు కలిసినంత మాత్రాన నిజాయితీ పరులుగా మారిపోయారా అంటూ ఆయన ధ్వజమెత్తారు. బీజేపీకి 400 సీట్లు దాటదాయని ప్రచారం చేశారు. స్టాక్ మార్కెట్లో షేర్లు కొనాలని జోరుగా ప్రచారం చేశారు. కానీ కట్ చేస్తే టీడీపీ అగ్రనేత ఒక్కరోజుకే chandrababu సతీమణి నారా భువనేశ్వరి గారికి 521 కోట్ల రూపాయలు సంపాదించారు. ఈ మొత్తం వ్యవహారంపై దర్యాప్తు జరగాలి, అలా అయితేనే వాస్తవాలు బయటికి వస్తాయంటూ కళ్యాణ్ బెనెర్జీ సంచలన డిమాండ్ చేశారు. chandrababu సతీమణికి 521 కోట్లు ఎలా వచ్చాయి ఒక్క రోజులో అంటూ ఆయన ప్రశ్నించారు. ఇదంతా chandrababu మోదీ సర్కార్ ఆడిన ఒక పెద్ద వ్యూహంలో భాగంగానే ఇదంతా జరిగింది అంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒక్కసారి ఆయన ఏమన్నారు వినే ప్రయత్నం చేద్దాం.
Now we see that the Prime Minister is entering into the parliament with a two crutch. Two crutch. One crutch is Nitish Ji ka party, another crutch is Naidu Babu ka party. Two crutch leke chalta hai, aur two crutch leke all over the India he will be moving around. Not about Chandrasekhar Naidu, Chandrababu Naidu. What about Ajit Pawar? What about Prafulla Patel? Did CBI and ED arrested him, Chandrababu Naidu? Whether this case is still pending?
please माननीय जो सदस्य यहाँ के मेंबर नहीं है उनके बारे नाम मत लो।
ठीक है, चलिए TDP leaders. An unprecedented rally on 3rd June. It is also important that the agency Axis My India was also hired by the BJP to conduct election survey for the party. Sir, Bjp party, sir, do you know? Since you have not asked me not to take any name, I will not take name. But wife of topmost leader of the TDP earned 521 crores within one day because of crashing of the stock exchange. Who will conduct? Who will conduct now investigation? Who will conduct? No, no investigation because they are on that side. No. In the presidential seat speech, it has been written at serial number 3.